వైఫ్ హస్బెండ్ ఇద్దరు సంపాదిస్తుంటే ఏ కారణం చేతైనా సపరేషన్ అయినప్పుడు హస్బెండే లైఫ్ లాంగ్ ఇంత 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 ఇచ్చి ఎందుకు పోషించాలి? వన్స్ ఫర్ ఆల్ కొంత తీసుకో, వాడి నుంచి దండుకుందాం అని ఇట్లా పీక్కు తినే గుణం ఎందుకు? పిల్లల్ని కొట్టి తిట్టి చంపే హక్కు ఎవరిచ్చారు? వాళ్ళని హింసించే హక్కు ఎవరిచ్చారు? ఒక చీమకు కూడా బతికే రైట్ ఉంటుంది. ఒక ఇంట్లో పెట్టుని కూడా ఇంత ప్రేమిస్తావు, సొంత పిల్లల్ని ఎందుకు చంపక తింటావు? చిట్టి బుజ్జి అని అన్నిటిని ముద్దు చేస్తావు, నీ కడుపున పుట్టిన పిల్లల్ని ఎందుకు చంపుకు తింటావు? మరి టెంప్టేషన్స్ ఉంటాయి. అసలు చంచలంగా ఉండేదే మనసు. ఈరోజు ఈ డ్రెస్ నచ్చుతుంది, రేపు ఇంకో డ్రెస్ కొనుక్కోవాలనిపిస్తుంది, ఈ రోజు ఈయనగా కావాలనిపిస్తుంది, రేపు ఇంకో. ఎక్స్చేంజ్ అనేది వస్తువులకు ఉండాలి, మనుషులకు ఉండకూడదు. అందుకే షాపుల్లో కూడా ఎక్స్చేంజ్ వస్తువులకే పరిమితం చేసావు. మొగుళ్ళని పెళ్ళాన్ని ఎక్స్చేంజ్ చేసుకోండి అని ఫెసిలిటీ ఎక్కడా లేదు. ఒకటి దగ్గర దొరకంది ఇంకోటి దగ్గర దొరుకుతుంది అని కూడా నీ మూర్ఖత్వం.